ఈరోజు ఆంధ్రప్రదేశ్లో క్రిస్మస్ వేడుకలు అంటూ, సెమీ క్రిస్మస్ వేడుకలు అంటూ పాల్గొంటున్నటువంటి ప్రతి రాజకీయ నాయకుడికి, ప్రతి ప్రభుత్వ అధికారికి, హిందువుగా ఉంటూ హిందువు అని చెప్పుకుంటూ హిందూ పుట్టుకను పుట్టి వెళుతున్నటువంటి ప్రతి ఒక్క నాయకుడిని, ఎమ్మెల్యే, ఎంపీ, మినిస్టర్ ఎవరైనా కావచ్చు, వారికి నేను సూటిగా ఒక ప్రశ్న వేస్తున్నా. ఈరోజు సెమీ క్రిస్మస్ వేడుకలు అని అంటూ మీరు వెళ్ళి ఆ యేసు ప్రభు చాలా మంచివాడు, మేరీ మాత గొప్పది, ఆ తల్లి, ఆ యెహోవా దేవుడు అని మీరు పొగిడి అది వ్యాప్తం చెందాలి, అందరికీ బాగుండాలి అని మీరు వెళ్ళి పొగిడి మరీ దండాలు పెట్టి వస్తున్నారు కదా, వారికి సూటి ప్రశ్న. రేపు రాబోయే సంక్రాంతి పండక్కి, మీ పెద్ద పండక్కి వీళ్ళని ఏ విధంగా అయితే మీరు ఈరోజు వెళ్ళి అక్కడంతా మీరు సపర్యలు చేశారో, అదేవిధంగా సంక్రాంతి పండక్కి మీ ఇంటికి వచ్చి మీ తల్లిదండ్రులు అయినటువంటి మన శివుడు కావచ్చు, పార్వతి కావచ్చు, కృష్ణుడు కావచ్చు, వీళ్ళు గొప్పవాళ్ళు, మీరు చాలా మంచివాళ్ళు, మీ పండగలు గొప్పవి, మీ సంప్రదాయం విస్తరించాలి అని వాళ్ళ నోటితో చెప్పిస్తే అప్పుడు మీరు నిజంగా నాయకులని నమ్ముతాం, మీరు నిజంగా మీ తల్లిదండ్రులు అభిమానిస్తున్నారని నమ్ముతాం. లేదంటే ఇప్పటికీ మీరు బానిస బతుకులే, పదవుల కోసం బానిసత్వం వహిస్తూ ఎంతటికైనా దిగజారుతారని మేము అనుకోవాల్సి వస్తోంది. మరొక్కసారి రోషము గల నాయకుల్లారా, మిమ్మల్ని వేడుకుంటున్నాం. ఈ భారతదేశంలో మీరు అనుకునే సెక్యులర్ అనే పదము తెచ్చినటువంటి ఇందిరాగాంధీ సెక్యులర్ పదం తెచ్చింది కదా, అందరూ సమానమని. అందరూ సమానమైనప్పుడు మీరు మాత్రమే వెళ్ళి ఆ యేసుక్రీస్తు గొప్పవాడని చెప్పడం ఏంటి? వాళ్ళు కూడా వచ్చి మీ రాముడు మీ కృష్ణుడు గొప్ప అని చెబితేనే కదా సమానత్వం, లేదంటే బానిసత్వం కదా. ఇంతమంది హిందువులకు ఎమ్మెల్యేగా, ఇంతమంది వారికి మీరు నాయకులుగా మీరు వెళ్ళి మీరు చేస్తున్న పని చాలా బాధాకరంగా ఉంది. నమస్తే, నేను మీ కిరణ్ కుమార్. దేశం కోసం, ధర్మం కోసం, సనాతన ధర్మ రక్షణ బోర్డు సాధన కోసం. నిన్నటి రోజున గుంటూరులో జరిగినటువంటి సంఘటన ఏదైతే ఉందో చాలా బాధాకరం ఉంది. గుంటూరు కార్పొరేషన్ కమిషనర్ గారు అయితే ఏకంగా ఒక సర్కులర్ రిలీజ్ చేశారు. ఏమని ఇచ్చారు సర్కులర్? సెమీ క్రిస్మస్ సంబరాలు, అది ఎక్కడ? వెంకటేశ్వర విజ్ఞాన మందిరంలో. వెంకటేశ్వర విజ్ఞాన మందిరములో సెమీ క్రిస్మస్ సంబరాలు జరిపించాల్సిన ఆగత్యం ఏంటి? అంత ఆవశ్యకత ఏంటి? ఇంకెక్కడ దొరకలేదా ఆయనకి? ఏ ప్లేస్ దొరకలేదా? వెంకటేశ్వర విజ్ఞాన మందిరంలోనే సెమీ క్రిస్మస్ వేడుకలు చేయాలా? సెమీ క్రిస్మస్ వేడుకల్ని ఘనంగా కార్పొరేషన్ ఫండ్తో నిర్వహించాలి అని ఐఏఎస్ అధికారి గారు ఆర్డర్ ఇవ్వడం ఎట్నో ఆ ఆర్డర్ కాపీలో పైన ప్రైజ్ the lord అని రాయలేదు ఆయన మహానుభావుడు. అయ్యా, మీరు బ్రిటిష్ కాలంలో ఉన్నటువంటి ఐఏఎస్ ఆఫీసర్ కాదండి, మీరు ఉన్నది ఇప్పుడు స్వతంత్ర భారతావనిలో ఒక జిల్లాకి కలెక్టర్గా ఉన్నారు. మీరు ఒక మతం కోసం యావత్తు కార్పొరేషన్లో ఉన్నటువంటి సభ్యులందరినీ, ఉద్యోగస్తులందరినీ వెళ్ళి వారికి సేవ చేయాలని మీరు ఇచ్చినటువంటి ఆర్డర్ ఎంత క్లియర్గా ఉందో, ఒక్కొక్కరు ఏమేమి పని చేయాలని ఎంత క్లియర్గా ఇచ్చారో. ఇదేదో స్వతంత్ర దినోత్సవానికో లేకపోతే గణతంత్ర దినోత్సవానికో ఇచ్చినట్టు ఇచ్చారండి మీరు.
ఇదే విధంగా మీరు రేపు జరగబోయే సంక్రాంతికి మీరు ఇవ్వగలుగుతారా? చేయమని చెప్పగలుగుతారా? ఇప్పుడు ఏదైతే వీళ్ళందరినీ వెళ్ళమని సెమీ క్రిస్మస్ వేడుకలు చేయమని చెప్పారో అదేవిధంగా ఆ చర్చిల్లో ఉన్న వాళ్ళందరినీ కూడా వచ్చి సంక్రాంతి వేడుకలు చేయమని మీరు చెప్పగలుగుతారా? మీరు చెప్పలేనప్పుడు ఈ విధమైనటువంటి బానిస రెజల్యూషన్లు మాకెందుకండి? అన్ని మతాలు సమానం, ఇది సెక్యులరిజం అనే మాట నిజమైతే ఈ నాయకుల్ని, ఈ అధికారుల్ని నేను మళ్ళీ ఒక్కసారి వేడుకుంటున్నా, ఇది ఎవరిని కించపరచాలని కాదు, మా హిందువుల ఆత్మ గౌరవాన్ని మేము కాపాడుకోవడానికి, మా ధర్మాన్ని మేము నిలబెట్టుకోవడానికి మమ్మల్ని తాకట్టు పెడుతున్నటువంటి అధికారుల్ని, ఈ ఎమ్మెల్యేలు మేము ప్రశ్నిస్తున్నాం. ప్రశ్నించే హక్కు మాకుంది కాబట్టి ప్రశ్నిస్తున్నాం. ఒకరిని కించపరచడానికో ఇంకొకరిని బాధ పెట్టడానికో అయితే మాత్రం కాదు. దయచేసి చివరిదాకా ఈ వీడియోని ఇంతవరకు చూశారంటే నచ్చి ఉంటుంది. ఖచ్చితంగా నా వీడియోని షేర్ చేయండి. హిందువులు మేల్కోవడానికి, హిందుత్వం గురించి ప్రపంచానికి చాటి చెప్పడానికి, ఏది వాస్తవం ఏది అవాస్తవం తెలుసుకోవడానికి అందరికి పనికొస్తుంది కాబట్టి దయచేసి నా వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. భారతీయతను కాపాడుకుందాం, గోమాతను రక్షించుకుందాం, సనాతన ధర్మ రక్షణకై పోరాడదాం. జై శ్రీరామ్, ఓం నమః శివాయ.